నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, కాకాని అరెస్టు, ఈ క్వారీల కుంభకోణం అంటే ఒక్కొక్కరు కూడా ఇక అరెస్టుల పర్వం అవుతున్నది.
యా,
కొడాలి నాని కూడా త్వరలో అరెస్టు చేయబోతున్నారు అని, కాకాని ఎంతకాలం తప్పించుకున్నారు, ఈసారి దొరికారు అని. ఏంటి మహానాడు లోపల చాలావి ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నాయి వైఎస్ఆర్సీపీకి సంబంధించి అని చెప్పి వస్తున్న ప్రచారాలు.
అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద తప్ప ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చాలా రోజులుగా చేస్తూ వస్తున్నారు. ఈ తెల్ల సున్నపురాయి అన్నది అక్కడ నెల్లూరు జిల్లాలో దొరుకుతుంది, చాలా విలువైంది. అది టన్ను మూడు వేలు ఉన్నది కాస్త ఒకసారిగా ముప్పై వేలకు అది పెరిగింది. ఈ పెరిగిన కొద్దీ దీని మీద ఇంకా డిమాండ్ అది బాగా పెరిగింది. దాంతో ఇది నిజానికి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఇది చాలా పెద్ద చర్చగా నడిచింది. ఆ తర్వాత అప్పుడు సోమిరెడ్డి దీన్ని తీసుకొచ్చాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి రుస్తుం మైన్స్ అనేవి, ఇది రుస్తుం మైన్స్ అనే వాటిలో చేశాడు అన్నది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఇది మీడియాలో కూడా ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ మేము కూడా చాలా వివరంగా మా పత్రికలు కూడా రాశారు ఈ స్టోరీస్ అన్నీ. వాస్తవంగా ఒకప్పుడు ఎర్రచందనం అన్నది ఏ విధంగా గోల్డ్ మైన్ లాగా ఉండిందో, పుష్ప లాంటి సినిమాలకు కూడా తీసిందో, నెల్లూరుకు సంబంధించినంత వరకు క్వార్ట్జ్, ఈ తెల్ల సున్నపురాయి అనేది ఆ విధమైనటువంటి పాత్ర చైనాలో దీన్ని ఎక్కువగా వాడుతున్నారు, అందుకోసమని దీన్ని.
అవును
సో వాస్తవంగా వర్మ కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో దొరికాడు. యాభై ఐదు రోజుల నుంచి ఆయన తప్పించుకొని తిరుగుతున్నాడు. ఒక మాజీ మంత్రి ఒకవైపు ఏమో అరెస్టులకు సిద్ధంగా ఉన్నామని, నేను నెల్లూరులోనే ఉన్నాను, మీరు వచ్చి అరెస్ట్ చేసుకోండి అది ఇది అనుకుంటే ఆయన ఎందుకు ఇంతగా తిరిగారు? జగన్మోహన్ రెడ్డి కూడా మా వాళ్ళందరూ అరెస్టులకు మేము సిద్ధము, కేసులను ఎదుర్కోగలిగిన వాళ్ళు, జైళ్ళకు వెళ్ళగలిగిన వాళ్ళే రాజకీయాలు చేయగలరని చెప్తున్నారు. మరి ఎందుకు వీళ్ళు దేశాంతరాలు రాష్ట్రాంతరాలు వెళ్ళారో అర్థం కాదు. ఏదైతే
సార్, బెంగళూరా కేరళ సార్? బెంగళూరు అని కూడా వస్తున్నది వాయిస్
కేరళలో అని నేను చూస్తుంది, మేబీ అన్నీ సరిహద్దుల్లో ఉంటాయి కాబట్టి కొంచెం అటు ఇటు ఆయన దొరికాడు.
ఓకే, అదే సర్లేండి, ఎక్కడైతే ఎక్కడ చిక్కారు.
క్రమపద్ధతి లుకౌట్ నోటీసులు ఇచ్చారు, ఇంటి దగ్గర అంటించారు, ఇదంతా చాలా రోజులుగా నడుస్తుంది. సో ఇప్పుడు ఆయన మేజిస్ట్రేట్ కోర్టుల దగ్గర కూడా హాజరుపరిచారు, బహుశా కస్టడీకి పంపుతారు. ఇది ఇందులో పెద్ద సందేహాలు ఏం లేవు, అక్కడ జరుగుతుంది అది అనేది అందరికీ తెలుసు. కానీ నేను మీకు ఇక్కడ అదనంగా ఇస్తున్న విషయం ఏమంటే, క్వార్ట్జ్ మైన్స్కు సంబంధించి రుస్తుం గనుల విషయంలో ఈయన తీసుకున్నారు. ఇంతకంటే పెద్దది నెల్లూరులో సైదాపురం మాఫియా.
ఓకే
సైదాపురంలో కూడా ఇవే క్వార్ట్జ్ గనులు ఉన్నాయి. దాన్ని ఎందుకు పట్టుకోవడం లేదో తెలియదు ఇప్పటికి కూడా. అక్కడ దాదాపు ఒక లక్ష టన్నుల మెటీరియల్ రెడీగా ఉంది.
ఓకే
దాన్ని ఇప్పటికిప్పుడు దాని విలువ ఒక పదిహేను వేల కోట్ల కంటే తక్కువ కాదు అని. దాన్ని అంటే పెద్ద చేపను వదిలేసి చిన్న చేపను పట్టుకున్నట్టుగా దీని మీదే జరుగుతుంది. అంటే నేను గోవర్ధన్ రెడ్డి గురించి చెప్పట్లా, కాకా నేను that is well and good. కానీ మేజర్గా ఉన్న సైదాపురం మాఫియా గురించి మన మీడియాలో ఎందుకు ఎక్స్పోజ్ చేయట్లేదు, అధికారులు కూడా దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మూడవది, అక్కడ నిల్వ ఉన్నటువంటి ఆ దాన్ని క్వార్ట్జ్ని ఏం చేయదలుచుకున్నారు, దాంతో ఎలా డీల్ చేస్తారంటే నేను చెప్పదలుచుకుంది ఇప్పటికి కూడా పెద్ద చేపలు, మాఫియాలు, అవినీతి తిమింగళాలు కాచుకొని కూర్చున్నాయి. నేను అందుకే ఎర్రచందనంతో పోలుస్తున్నా. పార్టీలు మారాయి, ప్రభుత్వాలు మారాయి, కానీ అధికార యంత్రాంగం దాదాపు సింగిల్ విండోలాగా ఇది అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కార్యాలయానికి దగ్గరగా ఉన్న వాళ్ళే ఇక్కడ దాకా లింకులు పెట్టుకొని చేశారు అనేది ఇంకా బియాండ్ డౌట్. ఆ ముఖ్యమైన చాలామందిని గురించి కూడా చెప్తున్నారు. అయితే అది కంటిన్యూషనే, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఇప్పుడున్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేల పేర్లు కూడా చాలా బలంగా వినిపిస్తున్నాయి ఇప్పుడు. ఆ మాఫియా యొక్క బాసులు మారారు కానీ మాఫియా కంటిన్యూయింగ్ అని. కాబట్టి మరి రెడ్ బుక్ అనేది రుస్తుం మైన్స్ దగ్గర ఆగిపోకుండా అక్కడ కూడా వెళ్తే చాలా బాగుంటుంది. రెండవది, ఓ పదిహేను వేల కోట్లు వస్తాయి రాష్ట్రానికి ఉన్న ఫలానా నిల్వలను సీజ్ చేసి, సీజ్ the ship అన్నట్టుగా సీజ్ the quartz అటు సైదాపురం గనక చేయగలిగితే రాష్ట్రానికి ఉన్న ఫలానా పదిహేను వేల కోట్లు వస్తాయి. తర్వాత కూడా ఈ వీటిని క్రమ పద్ధతిలో చేస్తే చాలా ఆదాయం వస్తుంది. అందుకే నేను జస్ట్ I'm comparing it.
Okay.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎర్రచందనం అని రెడ్ శాండ్ అన్నదాని మీద కదా నడిచింది.
అవును
ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ కూడా ఉంది. మరి అంత విస్తృతపరుస్తారా, ఇక్కడే ఆపేస్తారా? ఇప్పుడే వార్తలు రాకుండా కథనాలు రాకుండా ఆపుతున్నటువంటి ఆ మాఫియా ఎంత శక్తివంతమైంది, చాలా ఆశ్చర్యం కలుగుతుంది.
సార్.
ఎక్కడికక్కడ ప్రకృతి వనరులను చాలా అడ్డగోలుగా వీళ్ళు కొల్లగొడుతున్న పరిస్థితి. మరి గోవర్ధన్ రెడ్డి కూడా ఆయన గంభీరంగా మాట్లాడిన దానికి ఇప్పుడు జరిగిన దానికి ఏం పోలిక లేదు.
ఓకే.
ఆయన మరి ఏం వాదిస్తారు అన్నది మనం చూడాలి. ఈ విషయంలో ఎక్కువ సంతోషించే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ Reddy.
Somireddy sir.
ఎందుకంటే వాళ్ళ మధ్య ఎప్పుడు ఇందులో మాజీ మంత్రి అనిల్ పేరు కూడా వచ్చింది. అనిల్ దాని గురించి మీడియాతో ఆయన మాట్లాడారు. అది మాట్లాడిన తర్వాత అక్కడ ఇంకొక తెలుగుదేశం నాయకుడు ఉన్నాడు, ఆయన పేరు అతను దీన్ని మీద కౌంటర్ చేశాడు. సో ఇది ఒక విధంగా అనిల్ కూడా, అనిల్ కుమార్ యాదవ్, అది కూడా ఈ కేసులో ఆయన కూడా తీసుకునేటటువంటి అవకాశం చాలా ఉంది. నెల్లూరులో ఒక విధంగా రెండు మూడు గ్రూపుల మధ్య పోరాటం అది అప్పుడు ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఓకే సార్, వంశీ విషయం పేరు నాని కామెంట్స్ని ఏ రకంగా చూడాలి? వంశీకి మళ్ళీ హెల్త్ ఇష్యూస్ రైజ్ అవుతున్నాయట, చాలా క్రిటికల్గా ఉన్నాయట.
నిజమే, వంశీ వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడము, దాని మీద రెండు మూడు కోర్టులు కేసులు అనేక రకాలు, ఒక బెయిల్ వచ్చింది అని వీళ్ళు ఏదో ఉపశమనం అనుకునే లోపలే వేరే దాంట్లో ఉండడం, ఇవన్నీ కూడా జరిగాయి. తీవ్రమైంది మామూలుగా ఎస్సీ ఎస్టీ చట్టం, దాంట్లోనే బెయిల్ వచ్చినప్పటికీ కూడా మిగిలిన వాటిలో ఆయన ఉన్నాడు.
అవును.
అదొకటి అయితే ఆయన విజయవాడ సబ్ జైల్లో ఉంచడం, అక్కడ ఆయన శ్వాస దానికి సంబంధించిన సమస్య, వంశీ ఇలా అయ్యాడు అలా అయ్యాడు అవన్నీ కూడా జరిగాయి. ఒకటి రెండు సార్లు ఆసుపత్రులకు పోయారు, బయటకు వచ్చారు. హైకోర్టు ఏమో చికిత్స చేయండి అని హెచ్చరికలు చేసినా పోలీసులు ఇదిగో ఇటు తీసుకెళ్ళి అటు తీసుకొస్తున్నారు, ఆయనకు సరైన చికిత్స అందడం లేదనేది వీళ్ళ ఆందోళన. ఈరోజు మళ్ళీ మీరు అన్నట్టు ఆయన గుంటూరు జనరల్ హాస్పిటల్ తీసుకుపోయారు జీజీహెచ్కు.
హ్మ్.
అక్కడ ఇంకెవరిని రానియకుండా గేట్లు కూడా మూసేశారు. చాలా ఆందోళనకరంగా ఉందని వైసీపీ నాయకులు వాళ్ళ మీడియా అవన్నీ చాలా ఆందోళన వెలిబుచ్చుతున్నాయి. తప్పకుండా ఒకరు నిందితుడైనా నేరస్తుడైనా ఈవెన్ శిక్ష పడిన వాళ్ళకైనా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ప్రభుత్వ బాధ్యత. ఎందుకంటే ఈవెన్ ఉరి తీయబోయే వ్యక్తిని కూడా ఆరోగ్యం చాలా సక్రమంగా చేసి అదే అది లా, అది చట్టం, ఇంకది అది నేరంతో దాంతో సంబంధం లేదు.
అవును.
అది కోర్టులు కూడా చాలాసార్లు చెప్పాయి కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం తగు జాగ్రత్త తీసుకుంటుందని ఫిర్యాదులకు అవకాశం లేకుండా ఇట్లాంటి అంశాల్లో ఇంకా అవసరం లేదు. వంశీ చేసిన తప్పిదాలో అవి కోర్టులో రుజువు అవడం అది ఎట్లాగో జరుగుతుంది. ఆల్రెడీ ఆయన పోలీసుల చేతుల్లోనే ఉన్నారు కాబట్టి ఆయన భార్య కూడా పంకజశ్రీ అని ఆమె ఆమె కూడా చాలా బాధపడుతూ మీడియాతో మాట్లాడుతున్నారు, అనుమతించట్లేదు అంటున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు తర్వాత కనుక చూస్తే ఐఏఎస్లు ఐపీఎస్లు అరెస్ట్ అయిన వాళ్లకు బయట నుంచి భోజనం తేవచ్చు అని కొన్ని సదుపాయాలు కూడా కోర్టులు కల్పించాయి. ఉదాహరణకు మద్యం కుంభకోణంలో ధనంజయ రెడ్డికి కానీ కృష్ణమోహన్ రెడ్డికి కానీ ఇలాంటి వాళ్లకు.
హ్మ్.
మరి ఈయన విషయం ఏంటి, ఆరోగ్యపరంగా న్యాయస్థానాలు కూడా ఇంకొంచెం దృష్టి పెట్టి చేయొచ్చు, అదే అదొక భాగం, అది చెయ్యాలి. కానీ ఈ సమయంలో పేర్ని నాని మామూలుగా అంతకుముందు ఏ కొడాలి నానితో పోలిస్తే పేర్ని నాని కొంచెం జాగ్రత్తగా మాట్లాడతాడనే పేరు ఉండేది.
అవును.
ఈ మధ్య ఆయన వరుసగా ఈ ఉద్రేకానికి గురవుతున్నాడు కావచ్చు, కొంచెం ఆయన అవాకులనే అనాలి. ఎందుకంటే వంశీని చంపాలని చూస్తున్నారు, వంశీ ప్రాణానికి ఏదైతే ఏదైనా జరిగితే బాగుండదు అని హెచ్చరించడం. ఇదివరకు చంద్రబాబు నాయుడిని కూడా రాజమండ్రి జైల్లో చంపాలని చూస్తున్నారు, పైన డ్రోన్ ఎగిరింది, ఇలాంటివి సేమ్ మనం అదే నేను చెప్తుంది. పార్టీలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, కానీ